ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు నేను ఇడ్లీలు వేద్దాం అనుకున్నాను ఇంట్లో, కానీ ఇడ్లీ పిండి పులవలేదు. సో తలనొప్పిగా ఉంది, కోల్డ్ అయ్యింది కదా, ఆర్డర్ పెట్టేసి టిఫిన్ అని అంటే మా ఆయన చూడండి టిఫిన్ ఆర్డర్ చేశారనమాట. మూడు ఇడ్లీలు వచ్చినాయి, చట్నీ వచ్చింది. ఇందులో ఏదో అల్లం చట్నీ టైప్లో కొంచెం రెడ్గా అనిపిస్తుంది. ఈ త్రీ ఇడ్లీ ఇచ్చారనమాట. ఇంకా ఇదొకటి ఏదో చూపిస్తాను, చూస్ నేను కూడా నాకు కూడా తెలీదు. మా ఆయన అయితే తినకుండానే వెళ్ళిపోయారు ఆఫీస్కి. ఈ వెదర్కి అసలు రకరకాలుగా అయిపోతుంది జలుబు చేస్తే చిన్నగా. మా చిన్న చిన్నతనంలో అయితే అసలు అలా ఉండేదే కాదు. చూడండి, ఇదేదో దోశలాగా ఉంది. నేనైతే ఈజీగా వేస్తానండి దోశలు ఇంట్లో. మనం మనమంతా ఈజీగా చేసుకుంటాం కదా టిఫిన్. చూసారా, ఇదేదో ఊతప్పం టైంలో టైప్లో చాలా మందంగా ఇచ్చేసాడు. ఈ రెండింటికి వాళ్ళు వేసిన బిల్ వచ్చేసి ఇక్కడే పిన్ కొట్టించారు చూడండి, రెండు వందల నలభై ఐదు రూపాయలంట. టూ ఫార్టీ ఫైవ్ అండి బిల్లు ఈ రెండిట్లకి. అదే మనం నార్మల్గా చిన్న చిన్న హోటల్స్కి వెళ్తే ఐదు ఆరుగురు ఈజీగా తినేస్తారు కదా ఆ కాస్ట్కి. నాకైతే అనిపించింది ఈ టైప్లో మనం ఈజీగా మన ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా పెట్టేస్తామండి టిఫిన్. అదే మనం బయట కొనుక్కుని తినాలంటే వందలకి వందలు ఛార్జ్ చేసేస్తున్నారు. ఇదే విధంగా పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఇదే విధంగా మనం ఇడ్లీలు టిఫిన్ ఈ విధంగా ప్రిపేర్ చేసేసి సేల్ కని పెట్టాం అనుకోండి, ఒక్కళ్ళు కూడా కొనుక్కోరు. ఏంటో నాకైతే చాలా విచిత్రం అనిపించింది. ఈ రెండు కలిపి టూ దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ అండి, ఐదు రూపాయలు తక్కువ రెండు వందల యాభై రూపాయలు. నాకైతే ఆ బిల్లు చూసినాక అసలు తినబుద్ధి అవ్వట్లేదు ఏంటో.